అందరికీ నమస్కారం. I'm doctor Indla Ramasubba Reddy అండి. నేను ఎండి సైకియాట్రీ చేశాను. మానసిక వైద్యుల్ని, ఇంగ్లీష్లో సైకియాట్రిస్ట్ అంటారు. I'm practicing for the last forty two years in Vijayawada and also I'm a senior psychiatrist and director of Indlas hospitals in Vijayawada. భార్యాభర్తలు ఒకరినొకరు ఎందుకు సాధిస్తారు? ఈ విషయాన్ని గురించి తరచుగా కొందరు మిత్రులు అడుగుతూ ఉంటారు. మా ప్రాక్టీస్లో కూడా ఇలాంటి విషయాలు మేము చూస్తూ ఉంటాం. భార్యలను సాధించే శాడిస్ట్ భర్తల గురించి అందరికీ తెలుసు. అయితే భర్తలను సాధించే భార్యలు కూడా ఉంటారనే విషయం కొంతమందికే తెలుసు. ఎందుకంటే మా ప్రాక్టీస్లో ఇలాంటి వ్యక్తులు కూడా మా దగ్గరికి వచ్చి మాకు వారి గోడు వెళ్ళబోసుకుంటూ ఉంటారు. మగవాడు తన కుటుంబం కోసం, భార్యా పిల్లల కోసం బయట ఎంతైనా కష్టపడతాడు. కానీ భార్య సాధింపును మాత్రం అది ఎంత మోతాదులో ఉన్నా తట్టుకోలేడు. ఎంతటి గట్టి మనసు కలవాడైనా ప్రతినిత్యం ఇంట్లోకి వస్తూనే భార్య సాధించడం మొదలు పెడితే ఆ భర్త తట్టుకోలేకపోవచ్చు. సున్నిత మనస్సు ఉన్న వాడైతే మరీ బాధపడేదానికి అవకాశం ఉంది. ఈ సాధింపు వలన కొంతమంది విపరీతమైన మెంటల్ టెన్షన్ గురయ్యే వాళ్ళకు షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, అల్సరు, కడుపులో మంట రావచ్చు. అలాగే ఇంకా కొంతమంది భర్తలు, కొంతమంది మనం వింటూ ఉంటాం, అర్ధరాత్రి వరకు ఇంటికి రాకుండా ఏ క్లబ్కో పబ్బుకో వెళ్ళి టైం గడిపి ఫ్రెండ్స్తో కలిసి వస్తుంది. ఎందుకంటే ఇంటికి వస్తే నచ్చపెట్టే భార్య ఉంటుందని వాళ్ళ యొక్క టెన్షన్. ఇలా ఏదో రెండో సినిమాకు వెళ్ళి వస్తూ ఉంటారు. కొంతమేర వారి లైఫ్ పార్ట్నర్ సతాయించే మనస్తత్వమే దీనికి కారణం అని వారు వాపోతూ ఉంటారు. ఆ సతాయింపుకు తోడు ఇంట్లో సతాయింపు, బాస్ సతాయింపు కూడా తోడైంది అనుకోండి ఆఫీస్లో, ఇంకా వాళ్ళ బాధ మనం వర్ణనాతీతం. కాబట్టి ఆ భార్య ఎంతగా అందగత్తె కావచ్చు, లేదా మంచి కుక్కు కూడా కావచ్చు, బాగా వంటలు కూడా చేయొచ్చు, భర్తను తప్ప ఇంకొక వ్యక్తి వైపు కన్నెత్తి కూడా చూడకపోవచ్చు. అయినా భర్త పట్ల ఎప్పుడూ శ్రద్ధ కనబరచకుండా వ్యంగ్యంగా మాట్లాడడం, కామెంట్ చేయడం, ప్రతిసారి భర్తలోని లోపాలను ఎత్తి చూపడం, భర్తను don't care లాగా చూస్తూ ఉంటే ఆ భార్య నుండి ఎప్పుడెప్పుడు దూరంగా పారిపోదామా దేవుడా అని చెప్పేసి అతను ఎదురు చూస్తూ ఉంటాడు. నిమిషాలు గంటలైతే పర్వాలేదు, కానీ వారాలు నెలల తరబడి ఈ సాధించడమే తన టార్గెట్గా పెట్టుకుంటే ఆ బాధను తట్టుకోలేక కొంతమంది భర్తలు మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన సందర్భాలు కూడా మేము చూస్తూ ఉంటాం. ఇంకా కొంతమంది ఈ సతాయింపు వల్ల వృత్తి మీద వర్క్లో కాన్సన్ట్రేషన్ కోల్పోయి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు కేవలం భార్యల సతాయింపు వల్ల. అసలు భార్యలు ఎలా తమ భర్తల్ని ఎందుకు సతాయిస్తారనే విషయంపై మానసిక శాస్త్రవేత్తలు కొన్ని పరిశోధనలు చేశారు. తమలో ఉన్న లోపాలను లేదా తమలో ఉన్న లోపాలను దాచుకోవడానికే కొందరు స్త్రీలు డామినేట్ చేసి ఇలాంటి psycolgyకి పాల్పడతారని కొంతమంది అభిప్రాయపడుతుంటారు. అలాగే భార్యలో ఏదైనా శారీరక లోపం కానీ లేదా అనారోగ్యం ఉందనుకోండి, అలాంటి భార్యలు కూడా ఇలా ప్రవర్తించడానికి అవకాశం ఉంది. రోజువారీ పనులతో అలసిపోయి ఆ కోపాన్ని, ఆ అలసిపోయిన కోపాన్ని భర్తల పైన డిస్ప్లేస్మెంట్ అంటారు. అంటే అత్త మీద కోపం దుత్త మీద చూపించడం, ఇంట్లో పని ఎక్కువయ్యి ఇంటికి వచ్చేటప్పుడు చిరాకు పడుతూ ఆ కోపాన్ని భర్త మీద చూపించే భార్యలు కొంతమంది ఉంటారు. అలాగే అత్తమామలతో లేదా ఆడపడుచులతో ఇంట్లో సర్దుకుపోలేక ఆ గొడవలను వారిది ఏమనలేక ఆ కోపాన్ని భర్త మీద చూపించే భార్యలు కొంతమంది ఉంటారు. ఇంకా కొంతమందికి హార్మోన్స్ ప్రభావం వలన, ముఖ్యంగా బహిష్టు ముందర ప్రీమెన్స్ట్రువల్ టెన్షన్ అని ఉంటుంది, పిఎంటీ అంటారు.
బహిష్టు ముందర లేదా మెనోపాజ్ సమయంలో కొంతమంది ఈ హార్మోన్ల సమతుల్యంలో తేడా వచ్చినప్పుడు కూడా దాని ప్రభావం వల్ల మెదడుపైన పనిచేసి కొంతమంది చీటీ మాటికి టెన్షన్ పడుతూ ఆ కోపాన్ని భర్త మీద లేదా పిల్లల మీద కూడా చూపిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది దాంపత్య జీవితంలో అంటే సెక్స్ లైఫ్లో సరైన తృప్తి లేనప్పుడు దాన్ని బయటికి చెప్పుకోలేక భర్తను ఇంకో విధంగా మాటలతో, సూటిపోటి మాటలతో సతాయిస్తుంటారు. కాబట్టి ఇవన్నీ రకరకాల కారణాలు. అలాగే తనను ప్రేమించడం లేదని, తాను కోరుకున్నవి సాధించలేకపోయాని, భర్త తనను ఎప్పుడైనా వదిలిపోతాడని ఒక ఇన్సెక్యూరిటీ. కొంతమంది స్త్రీలలో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది, అభద్రతాభావం. ఒకవేళ నన్ను వదిలేసి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్తాడేమో, ఇంకో పెళ్లి చేసుకుంటాడేమో, ఇంకో గర్ల్ ఫ్రెండ్, ఇలాంటి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వలన కూడా ఎప్పటికప్పుడు తన భర్తను కంట్రోల్లో పెట్టుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది భార్యలు ఈ విధంగా సతాయించడానికి అవకాశం ఉంది. అలాగే డామినేట్ చేసే మనస్తత్వం. తర్వాత ఇంట్లో ముఖ్యంగా కొన్ని కుటుంబాల్లో చూస్తూ ఉంటారు, తల్లి డామినేషన్ ఉన్న కుటుంబాల్లో, ఫాదర్ కంటే మదర్ డామినేషన్ ఉన్న కుటుంబాల్లో ఆ తల్లి డామినెంట్ పర్సనాలిటీ మనస్తత్వం ఆ కూతురు కూడా వచ్చి తన తల్లిలాగే తన తల్లి తన తండ్రిని ఏ విధంగా సాధించేదో అదే మనస్తత్వం ఈమె కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. తాను ఏం చేసినా ఏం మాట్లాడినా సహిస్తూ భర్తకి ఎదురు చెప్పలేదనుకోండి, అలాంటప్పుడు ఇంకా కొంతమంది డిసప్పాయింట్ అయిపోయి, అంటే భార్యలు కొంతమంది ఏమనుకుంటారంటే తను అలా నసపెడుతూ ఉంటే భర్త రియాక్ట్ కావాలని కోరుకుంటారు. కొంతమంది బుద్ధావతారంలాగా ఉంటారు కొంతమంది భర్తలు, వాళ్ళు ఎంత సాధించినా అలాగే ఉంటారు. అది కొంతమందికి నచ్చదు భార్యలకు. అలాంటప్పుడు ఇంకా కొంత ఏంటి నేను ఎంత సాధించినా ఆయన రియాక్ట్ కావడం లేదని ఇంకా కొంచెం ఓవర్గా సాధించేదాన్ని కూడా కొంతమంది భార్యలు పాల్పడుతూ ఉంటారు. అలా రకరకాల మాటలంటూ ప్రతిక్షణం అవమానానికి గురి చేయడం, అసూయాద్వేషాలతో బాధపడడం కూడా జరుగుతూ ఉంటుంది. అందరిపైన పెత్తనం చలాయించాలని, ప్రతిదీ తాను పొందాలని, ఇతరులందరినీ ఏదో ఒక విషయంలో విమర్శిస్తూనే ఉంటూ ఉంటారు కొంతమంది. కొన్నాళ్ళందరూ స్నేహితులకు కూడా దూరం అయిపోతారు. మరింత ఆందోళన కూడా అందరూ దూరం అయ్యేటప్పటికీ తన సాధింపులు ఇంకా తీవ్రం చేస్తుంది. ఒక విధంగా మారకపోగా ఇంకా ఆమె తీవ్రం చేసేదానికి అవకాశం ఉంది. తనను చూసి భయపడే భర్తను, తనకు అనుగుణంగా ప్రవర్తించే భర్తను ఇంకా సాధించడం ఎక్కువ చేస్తుంది. ప్రతి విషయం తన భార్యకే వదిలేస్తూ నలుగురిలో కొంతమంది భర్తలు మనం చూస్తూ ఉంటాం, తన భార్యను అతిగా పొగుడుతూ ఉంటారు, నా భార్య అది ఇది అని చెప్పేసి. అలా అతిగా పొగడడం వలన కూడా కొంతమంది భార్యలు దాన్ని అలుసుగా తీసుకొని అలాంటి భర్తలు ఇంకా కొంచెం సాధించేదానికి పాల్పడుతూ ఉంటారు. ఏదైనా మంచి పని చేసినప్పుడు భార్యను అప్రిషియేట్ చేయడం చాలా మంచి లక్షణం, అది దాంట్లో తప్పేం లేదు. కానీ చీటికి మాటికి కొంతమంది అలా విపరీతంగా భార్యలను పొగడ్డం అనేది కూడా అంత మంచి లక్షణం కాకపోవచ్చు. ఇలా సాధించేవారు వారు బాధపడటమే కాకుండా వారి భర్తలను కూడా బాధ పెడుతూ ఉంటారు. ప్రతి విషయాన్ని ఈజీగా తీసుకోవడం, దాన్ని సాగదీయకుండా తుంచివేయడం అలవాటు చేసుకోవాలి ఎవరైనా, భార్యలు కానీ భర్తలు కానీ. ఇలా సాధిస్తేనే తమ భర్త తమ కంట్రోల్లో ఉంటాడనుకోవడం అనేది పొరపాటు. దానివల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరిగేదానికి అవకాశం ఉంది. అలాగే బార్డర్ లైన్ పర్సనాలిటీ అని ఒక మా మానసిక వైద్య శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన మానసిక రుగ్మత ఉంది. దీన్ని బార్డర్ లైన్ పర్సనాలిటీ డిసార్డర్ అంటారు. అంటే వీళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి కొంచెం మొండితనం, పట్టుదల, అలగడం, చీటికి మాటికి సతాయించడం, లేదా ఏదనంటే వెంటనే కట్ చేసుకోవడం, తల బాదుకోవడం, తాను అనుకున్నది జరగాలనుకోవడం, ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళని బార్డర్ లైన్ పర్సనాలిటీ అంటారు. ఇది ఒక ప్రత్యేకమైన మానసిక మనస్తత్వం లాంటిది. ఈ మనస్తత్వం ఉన్న వాళ్ళు భార్య కావచ్చు లేదా భర్త కావచ్చు, వాళ్ళు ఈ విధమైన సతాయింపులకు ఎక్కువగా పాల్పడేదానికి, డామినేట్ చేసి సతాయించేదానికి అవకాశం ఉంటుంది. అలాగే అలా కాకుండా భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని, అరే ఇది మన కుటుంబం కోసం, మన కోసమే కాదు, పిల్లల కోసం, మన కుటుంబం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం సామరస్యంగా జీవించేందుకు వారి ఇద్దరు భార్యాభర్తలు నిరంతరం కృషి చేస్తూ ఉండాలి. వారి తల్లిదండ్రులు ఒక్కోసారి ఏం చేస్తుంటామంటే, వీళ్ళకంటే వీళ్ళ తల్లిదండ్రులు వల్ల కొంతమంది వివాహ సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. తాము చేసే తమ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏదైనా మితిమీరి ప్రవర్తిస్తే వారికి మంచిగా నచ్చజెప్పి సర్ది చెప్పాలి తప్ప, అమ్మ నువ్వు చేసింది కరెక్ట్, నువ్వు ఇలాగే ఉండు, విడాకులు తీసుకో అవసరమైంది అని చెప్పే తల్లిదండ్రులు కూడా కొంతమందిని అప్పుడప్పుడు మనం చూస్తుంటాం. అలా కాకుండా వారికి మంచిగా చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి అటువైపు పెద్దలు కానీ ఇటువైపు పెద్దలు కానీ సర్ది చెప్పి వారి సమస్యను సామరస్యంగా వారంతకు వారే పరిష్కారానికి కృషి చేస్తే అలాంటి తల్లిదండ్రుల బాధ్యత కూడా చాలా అవసరం ఇలాంటి విషయాల్లో. కాబట్టి ఈ విధంగా చేసి భార్యాభర్తలు ఒకరికొకరు ఒక ఈడు జోడుగా మంచిగా ఉండి తమే శాంతియుతంగానే ఉండకుండా ఉండడమే కాకుండా తమ పిల్లల భవిష్యత్తు కోసం, కుటుంబ సంతోషం కోసం, కుటుంబ భవిష్యత్తు కోసం ఈ విధమైన మనస్తత్వం లేకుండా ఒకవేళ ఉన్నా దాని నుంచి అర్థం చేసుకొని బయటపడేదానికి ప్రయత్నించాలి. ఒకవేళ వారి ఇరువురు సర్దుకుపోలేకపోతే అవసరమైతే మానసిక వైద్యులు కానీ లేదా మంచి క్లినికల్ సైకాలజిస్టులు కానీ సలహా తీసుకొని వారి నుండి ఈ విధమైన పరిష్కారం పొందేదానికి కూడా అవకాశం ఉంటుంది.